U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
గురువుగారు, గాయత్రి మంత్ర ఉపదేశం కానివ్వండి, గాయత్రి మంత్రం పఠించటం వల్ల కానివ్వండి, అసలు జన్మ పాపాలన్నీ పోతాయని, ఆ వాక్శుద్ధి ఉంటుంది అని, ఇంకొకటి ఏమిటి అంటే అసలు పిల్లలకి జ్ఞాన సంపద ఎలా వస్తుంది అంటే గాయత్రి మంత్రం ద్వారానే వస్తుంది, అవి పఠించడం వల్లే వస్తుందని ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు.
అవును, రకరకాలుగా చెప్తున్నారు.
అసలు గాయత్రి అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటి, దాని వెనకాల ఉన్నటువంటి వృత్తాంతం ఏమిటి, అది తెలుసుకోవటం వల్ల మనకి కలిగే మేలు ఏమిటి, ఈ విషయాలన్నీ చెప్పండి.
సంతోషం తల్లి. శ్రీ గురుభ్యో నమః. Gayatri Devi ముక్తా విద్రుమ హేమ నీల ధవలై ఛాయైర్ముఖై తీక్ష్ణై యుక్తా బిందు నిబద్ధరత్న మకుటాం తత్వార్థవర్ణాత్మికాం అని చెప్పి Gayatri Devi ఐదు ముఖాలతో ఉంటుంది. ముక్తా విద్రుమ హేమ నీల ధవలై, బంగారు వర్ణంతో, నీల వర్ణంతో, పసుపు వర్ణంతో, తెలుపు వర్ణంతో ఇలా ఐదు ముఖాలతో Gayatri Devi ఉంటుంది. Gayatri Devi ఎవరు, ఆమె ఎక్కడి నుంచి ఊడిపడింది అంటే సరస్వతీదేవియే Gayatri Devi. బ్రహ్మదేవుని యొక్క భార్య సరస్వతీదేవి, ఆమె గాయత్రిగా రావ వచ్చింది. ఇంకోటి, ఈ Gayatri Devi సూర్యునికి సంబంధించినటువంటి ఒక దేవత గాయత్రి. గాయత్రి అంటే మూడు కాలాలలో, ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం, మూడు కాలాలలో కీర్తించడము అమ్మవారి యొక్క ప్రేమకు దగ్గర కావడం. ఉదయము, మధ్యాహ్నము, సాయం, మూడు సంధ్యలు, త్రిసంధ్యలు అంటారు. కొందరు పంచసంధ్యలలో కూడా చేస్తారు, కానీ ఎక్కువగా మనకు ఆచారంలో ఉంది త్రిసంధ్యలలో. మూడు సంధ్యలలో అమ్మవారిని కీర్తించడము అనేటువంటిది, దాన్ని గాయత్రి. త్రికాలం యహ గాయతీతి గాయత్రి అని చెప్పి మూడు కాలాల్లో ఏ మంత్రాన్ని అయితే మనం చదువుతున్నామో ఆమెనే Gayatri Devi అని చెప్పి. మరి Gayatri Devi ఎక్కడి నుంచి వచ్చింది అంటే, మహిషాసురుణ్ణి చంపేటప్పుడు మహిషాసురుడు చాలా మాయ మాయవాడు, మాయరోడు, వాడు రకరకాల మాయాలు చేస్తూ యుద్ధం చేస్తున్నాడు. అప్పుడు అమ్మవారి యొక్క మనస్సులో నుంచి ఉద్భవించినటువంటిది, ఆ రాజరాజేశ్వరి దేవి యొక్క మనస్సులో నుంచి ఉద్భవించినటువంటిది గాయత్రి. ఆమె పంచముఖాలతో, ఐదు ముఖాలతో వచ్చింది. వచ్చి తన కమండలంలో నుంచి నీళ్లు తీసి ఇరవై నాలుగు అక్షరాల మంత్రంతో అభి అభిమంత్రించి ఆ నీళ్లు సేన పైన చల్లి, రాక్షసుని యొక్క సేన మీద చల్లింది. వాళ్ళప్పుడు మూర్ఛపోయారు, వీళ్ళకు యుద్ధం మంచికొచ్చింది. ఇలా ఆ గాయత్రి, ఈ గాయత్రి అంటే ఒక మంత్రము ఇరవై నాలుగు అక్షరాలతో ఉంటుంది. అందుకే అన్ని మంత్రాలలో కూడా గాయత్రి మంత్రం చాలా శ్రేష్టమైనది. నగాయత్రియా పరం మంత్రం అంటారు. గాయత్రి మంచిన మంత్రానికి మించినటువంటి ఒక మంత్రం ప్రపంచంలోనే లేదు.
ఆ గాయత్రి మంత్రాన్ని గనక గురువు చేత ఉపదేశం తీసుకొని సక్రమైనటువంటి యొక్క పరిస్థితులలో గనక జపము చేసినట్టయితే శరీరములో ఉన్నటువంటి ఒక ఇరవై నాలుగు తత్వాలు యాక్టివేట్ అవుతాయి. అయితే గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు అందరం జపిస్తున్నాను, నువ్వు చేస్తున్నావు, నేను జపం చేస్తున్నాను. పూర్వకాలంలో వేదకాలంలో ఆడవాళ్లను మాత్రం చేయకూడదు, మగవాళ్లే చేయాలన్నారు. ఈ కాలంలో అది తీసేసి ఆడవాళ్ళు కూడా చదువుకోవచ్చు అనేటువంటి ఉపదేశం మాత్రం మగవాళ్ళకి. దీనికి జగద్గురు శంకర ఇలాగే ఒకసారి పోట్లాడినప్పుడు కంచిపీఠానికి వెళ్ళి జగద్గురు చంద్రశేఖర సరస్వతి స్వామి పరమాచార్యులు అంటారు. ఆ చంద్రశేఖర సరస్వతి స్వామి వారిని విచారిస్తే, నానా ఆ కాలం వేరు, ఈ కాలం వేరు. ఈ కాలంలో ఆడవాళ్లకు గాయత్రి మంత్రోపదేశం లేదు, కానీ గాయత్రి చదువుకోవచ్చు, ఎవరైనా పఠించవచ్చు. గాయత్రి మంత్రం అధికారం ఉన్నటువంటి వాళ్ళకు మగవాళ్ళు, అది కూడా ద్విజాతి అంటే రెండు జన్మలు ఎత్తేటువంటి, రెండు జన్మలు అంటే ఇటు తల్లి గర్భంలో నుంచి జన్మించడం ఒకటి, ఉపనయనం చేసుకోవడం ఒక జన్మం ఒకటి, ద్విజన్మము అంటారు, రెండు జన్మలు. ఈ జన్మల వారికి బ్రహ్మోపదేశంతో పాటు గాయత్రి మంత్రోపదేశం జరుగుతుంది. జపము చేసినట్టే అంటే ఉపదేశం చేసినా ఉపదేశం ఉపదేశం చేసినప్పుడేమో అంగన్యాస కరన్యాసాలు, ధ్యాన శ్లోకాలు, కీలకము అవన్నీ అవన్నీ ఉంటాయి. ఉపదేశం లేకుండా మామూలుగా చదువుకునేటువంటి వాళ్ళకు ఈ అంగన్యాస కరన్యాసాలు ఇవన్నీ లేకుండా మామూలుగా ఇరవై నాలుగు అక్షరాలు ఉన్నటువంటి ఒక గాయత్రి మంత్రాన్ని జపము ఎవరైనా చదువుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా ఫలితం అదే. ఇలా తిన్నా ఇలా తిన్నా కడుపులోకే వెళ్తుంది, అంతేగా.
Hundred percent.
ఇలా తినడమేమో ఉపదేశము, ఇలా తినడమేమో అనుపదేశంగా చేసుకోవాలి, అంతే భేదం. అయితే ఈ గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయి. మన శరీరంలో ఇరవై నాలుగు తత్వాలు ఉంటాయి. ఆ తత్వాలు అనేటువంటి శరీరంలో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అయితే ఈ ఇరవై నాలుగు అక్షరాలు కనుక జపం చేసినట్లయితే మన శరీరంలో ఏ ఏ భాగంలో ఏ ఏ తత్వాలు ఉన్నాయో ఆ తత్వాలన్నీ కూడా యాక్టివిటీ అయి శరీరము తేలికగా, మనస్సు చెప్పినట్టు వినేటట్టుగా, బుద్ధి అనేటువంటిది పెరిగేటట్టుగా, అహంకారాలు చనిపోయేటట్టుగా, గర్వము అహంకారం అని ఉంటాయి కదా, ఇవన్నీ చనిపోయేటట్టుగా చేస్తుంది ఈ గాయత్రి మంత్రం. వాక్శుద్ధిస్తుంది, జ్ఞాపక శక్తిని ఇస్తుంది, శరీరంలో శక్తిని ఇస్తుంది, మనోవాంఛ మనోవాంఛలు అనేటువంటివి తీరుస్తుంది. అయితే ఈ సామాన్యంగా గాయత్రి మంత్రము సూర్యునికి సంబంధించినటువంటి ఒక మంత్రం. పేరు స్త్రీలింగము గాయత్రి, కానీ మంత్రం మొత్తం కూడా సూర్యునికి సంబ సూర్యనారాయణ మూర్తికి సంబంధించినటువంటి యొక్క మంత్రము. అందుకే ఇప్పుడు మాకు ఉపనయనం చేసినప్పుడు బ్రహ్మోపదేశం చేస్తారు. అప్పుడు సంధ్యావందనం అనేటువంటి చేయడం జరుగుతుంది. సంధ్యావందనంలో సూర్యునికి అర్ఘ్యప్రదానం ఇవ్వడము, సూర్యోపస్థానం చేయడము, ఇవన్నీ కూడా ఉంటాయి. అవి సక్రమంగా చేసుకుంటూ రావడం అనేటువంటిది మంత్రోపదేశం ప్రకారం. అలా కాకుండా మనకు దేవుడి దగ్గర కూర్చొని మీకు ఇరవై ఒకసారో ఇరవై నాలుగు సార్లు నూట ఎనిమిది సార్లు గాయత్రి మననం చేయడం అనేటువంటిది ఒక రకం. ఇలా ఎలా చేసినప్పటికీ కూడా ఆ సూర్యనారాయణ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం వల్ల అనారోగ్యం అనేటువంటిది దగ్గరికి రాదు. ఈ బీజాక్షరాల వల్ల, ఈ ఇరవై నాలుగు బీజాక్షరాల వల్ల మనసు కోరిన కోరికలు నెరవేరడము, అనుకున్న పనులు కావడము, జ్ఞాపక శక్తి పొందడము, తర్వాత విద్యలో విజయం కలగడము, మనం వెళ్ళిన దగ్గరికి పనిలో విజయం కలగడము ఈ గాయత్రి శక్తి చేస్తుంది. ఈ గాయత్రి విద్యకు అధిదేవత. మనం విద్యార్థులు విద్య చదువుకునేటప్పుడు విద్యకు కూడా అధిదేవత Gayatri Devi. సావి గాయత్రి, సావిత్రి, సరస్వతి అని చెప్పి మనం అంటున్నాం. ఈ ముగ్గురు ఒకటే రూపం కానీ పేర్లు వేరు. స్త్రీలందరూ ఒకటే, పురుషులందరూ ఒకటే, కానీ పేర్లు వేరు.
పేర్లు వేరు.
అలా ఈ ముగ్గురి పేర్లు వాణి, సావిత్రి, గాయత్రి ముగ్గురు పెట్టారు. ఈ Gayatri Devi యొక్క ఈ మహిషాసుర మర్దన కాలంలో అమ్మవారి యొక్క శరీరంలో నుంచి ఆవిర్భవించినటువంటిది Gayatri Devi. ఆమె ఆ మహిషాసురుని యొక్క సైన్యమంతా కూడా పీడిస్తూ ఉంటే వాళ్ళని సంహరించడానికి తన కమండలంలో నుంచి నీళ్లు తీసుకొని అభిమంత్రించి, దేంతో అభిమంత్రించింది? ఈ ఇరవై నాలుగు అక్షరాల చేత అభిమంత్రించి ఆ మంత్రజలాన్ని ఆ రాక్షసుని మీద చల్లినప్పుడు వాళ్ళు పారిపోయారు. మనకి దేవి భాగవతంలో కనబడుతుంది ఇది. ఇలా వాళ్ళు పనిపోయినారు కాబట్టి ఆ Gayatri Devi యొక్క అవతారం మనము మా దగ్గర మూడో నాడు చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. బాల, గౌరీ, గాయత్రి. ఈ గాయత్రి నాడు ఏం చేయాలి అంటే గాయత్రి దేవికి ఆ రోజు మంచిగా పూజ చేసుకొని, Gayatri Devi సామాన్యంగా ఎరుపు నలుపు కలిసినటువంటి ఒక చీర కట్టుకుంటుంది. ఆ గాయత్రి దేవికి ఆనాడు అమ్మవారికి సేవ చేసుకొని ఆ గాయత్రి దేవికి సరిపోయేటువంటి ఒక నైవేద్యాలు పెట్టి గాయత్రి మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు కానీ, మీకు వీలైతే వెయ్యి నూట ఎనిమిది సార్లు కానీ చదువుకున్నట్టయితే ఎంతో ఫలితం వస్తుంది. పిల్లలు, చిన్నపిల్లలకు ఆ గాయత్రి దేవికి విభూతి అంటే ఎక్కువ ఇష్టం. ఆ విభూతిని చేతిలో పట్టుకొని గాయత్రి మంత్రాన్ని చదివి ఆ విభూతి బొట్టు పెట్టినట్టయితే వాళ్ళకి ఆరోగ్యం బాగుపడుతుంది, విద్య వస్తుంది, మనోవాంఛ కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇలా Gayatri Devi యొక్క అవతారము. ఈ Gayatri Devi మహిషాసుర యొక్క సైన్యాన్ని చంపడానికి అవతరించినటువంటి ఒక అమ్మవారు. అందుగురించి మనము Gayatri Devi యొక్క అవతారము మా దేవాలయంలో మూడవ నాడు చేసుకుంటున్నాము. అందరూ కూడా గాయత్రి దేవిని ప్రార్థించి ఆమె యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పి కోరుకుంటున్నాను.
చాలా చాలా చక్కగా వివరించారు. అదండి గాయత్రి మంత్రం యొక్క విశిష్టత. ముందు ఆ మంత్రాన్ని మనం పఠిస్తూ మనం ఏదైతే పూజ చేసుకుంటామో, ఏదైతే గాయత్రి అమ్మవారిని తలుచుకుంటామో, తక్షణం మనకి ఎన్ని కోరికలు, మనం కోరిన కోరికలు కానివ్వండి, ముఖ్యంగా పిల్లలకి జ్ఞానశుద్ధి, ఎంత జ్ఞానం లభిస్తుంది అంటే ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇది అక్షర సత్యం. మీరు ఒకసారి గాయత్రి అమ్మవారిని హండ్రెడ్ పర్సెంట్ తలుచుకొని మీరు గనక పూజ చేసుకుంటే తప్పకుండా మీ పిల్లలు ఏదైనా మందబుద్ధితో ఉన్నా లేదా మీ చదువులు వెనకబడి ఉన్నా తప్పకుండా వాళ్ళు విజయం సాధిస్తారు. ఇది నేను ప్రత్యేకంగా చెప్తున్నాను ఈ విషయాన్ని, చాలా మందిని చూశాను. ప్రత్యేకంగా ఈ విషయం గురువుగారు చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, అమ్మవారికి ఏ చీర రంగు అయితే కట్టి చేసుకోవడం వల్ల శుభప్రదంగా ఉంటుంది అని చెప్పారు, వాటిని కూడా ఫాలో అవ్వండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి ఈ వీడియోని మ్యాక్సిమం అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్తే.